Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ వేపుడు చేశానండి. ఇదైతే పప్పు అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇన్ ఫ్రెండ్స్. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీ కారానికి తగ్గట్టు మీరు ఎండుమిరపకాయలు వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు. వీటన్నిటిని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ గుత్తి వంకాయ వేపుడికి ఈ మసాలా చాలా బాగుంటుందండి. అందుకే స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం పెట్టుకొని బాగా వేయించుకోండి. వీటితో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. ఆ లోపల మనం వంకాయలు అన్నది కడిగేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. మనం గుత్తి వంకాయ కట్ చేసాం కదా, అలా కాకుండా ఇంకొంచెం మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా వెడల్పుగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, గుత్తి వంకాయకి 4గా కట్ చేసాం కదండి. తర్వాత మళ్ళీ ఇలా సైడ్స్ కట్ చేసామంటే ఇది పువ్వులాగా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో, మసాలా బాగా పడుతుంది, స్టఫింగ్ ఎక్కువ నిలుస్తుంది. ఈ గుత్తి వంకాయ వేపుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇది పూర్తిగా చల్లగా అయింది కదా, దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంతోపాటు రుచికి సరిపడా ఉప్పు అన్నది ఇక్కడే వేసుకోవాలండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు. వీటిని మెత్తగా పొడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడిని కాసేపు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వంకాయలను కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత కట్ చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. ముందుగా వంకాయల్ని ఒక 50% ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి గుత్తి వంకాయ వేపుడు అనేది బాగుంటుంది, స్టఫింగ్ కూడా బాగా నిలుస్తుందండి. అందుకోసమే మనం ముందుగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇదైతే రంగు మారుతుందండి, అంతవరకు వేయించుకోవాలి. చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా, రంగు మారుతుంది. ఇంతేనండి, వంకాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. వంకాయ అన్నది పూర్తిగా చల్లగా అవ్వాలండి. చూసారు కదా, వంకాయలు అయితే పూర్తిగా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టఫింగ్ అన్నది నింపాలి. మనం ముందుగా మిక్సీ పట్టాం కదా పొడి, అది రెడీగా పెట్టుకోవాలి. వంకాయ లోపల ఇలా మసాలా ఈ పొడి అన్నది బాగా స్టఫ్ అయ్యేలాగా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మనము ఆ మసాలా పొడి అన్నది పెట్టుకోవాలండి. చూసారా, ఇలా అన్నిటినీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా ఎంత మసాలా అన్నది నిండుగా ఉందో. ఫ్రై చేయడం వల్లనేనండి మసాలా అన్నది నిండుగా పడుతుంది. మనం ఫ్రై చేయకుండా అలానే నింపామంటే ఆ మసాలా పొడి అంతా ఊడిపోతుందండి. దానికోసమే ముందుగా ఒక 50% వంకాయని బాగా వేపేది. ఫైనల్గా మనం మసాలా అంతా నింపేసాము. ఇంకా కాస్త పొడి అన్నది మిగిలిందండి. ఇది ఫైనల్గా చల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఇంకాస్త నూనె అన్నది వేసుకొని ఈ వంకాయల్ని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. మనం ఆల్రెడీ రుచికి సరిపడా ఉప్పు అన్ని కారము అన్నీ వేసేసాం కాబట్టి ఇందులో ఏమీ వేయనవసరం లేదండి. ఇది బాగా ఫ్రై అయితే సరిపోతుంది. పొడి కూడా మనం బాగా వేయించాం కాబట్టి ఎక్కువసేపు అయితే వేయించిన అవసరం లేదండి. ఒక 10 మినిట్స్ వేయించితే సరిపోతుంది. చూసారా, ఇదైతే రెడీ అయిపోయింది. ఫైనల్గా మిగిలిన పొడిని కూడా వేసి చల్లి దింపేయడమేనండి. ఇదైతే పప్పన్నంలోకి, రసమన్నంలోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతేనండి, ఫైనల్గా మన గుత్తి వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తేజ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక like and friends. Thank you for watching.